హలో మిత్రులారా, ఈరోజు వాయిస్ ఆఫ్ చార్వాకకు మరోసారి మీ అందరికీ స్వాగతం. ఈరోజు చర్చా కార్యక్రమం ఏమిటంటే, ఏ గ్రంథాలు సత్యం తెలుపగలవు, హేతుబద్ధమైన సాహిత్యం లేని గ్రంథం సత్యం ఎలా అవగలదు అనే అంశం మీద ఈరోజు మన చర్చ ఉంటుంది. అయితే మనకు గ్రంథాలు కోకొల్లలు, గ్రంథాలు, పుస్తకాలు, మ్యాగజైన్లు కానివ్వండి, నెలవారీగా వచ్చే సంచికలు కానివ్వండి, మాసపత్రికలు లేకపోతే పక్షపత్రికలు, న్యూస్ పేపర్లు, ఇవన్నీ కూడా మనకున్నాయి. ఇవన్నీ కూడా కొంత కొంత సాహిత్యాన్ని మనకు అందుబాటులోకి తెస్తూ ఉంటాయి, మనం పత్రికల విషయాన్ని పక్కన పెడితే మనకు హేతుబద్ధమైనటువంటి విషయం కావాలి అనుకున్నప్పుడు, అంటే హేతుబద్ధమైనదంటే ఏది రుజువులతో ఉందో అది హేతుబద్ధమైనదిగా మనకు తెలుస్తూ ఉంటుంది. అలాంటి సాహిత్యాన్ని మన ముందుంచే గ్రంథాలు ఏవైతే ఉంటాయో అవి హేతుబద్ధమైన గ్రంథాలుగా చెప్పబడతాయి. అంతేకాకుండా వాటిలోనే సత్యం మనకు గోచరించబడుతుంది కూడా. సత్యం మనకు గోచరించబడుతుంది. ఏదైతే హేతువుకి దగ్గరగా ఉండేటువంటి గ్రంథం కానీ సాహిత్యం కానీ ఉంటుందో అది మనకు కొంత హేతుబద్ధమైన జ్ఞానాన్ని అందించడానికి తోడ్పాటును అందిస్తుంది. అయితే ఆ గ్రంథాలు ఎలా ఉంటాయి? ఆ గ్రంథాలు ఎలా ఉంటాయి? ఆ గ్రంథాలు మూఢత్వంగా ఉన్న విషయాల్ని మనకు చెప్పవు. మూఢత్వంగా ఉన్నటువంటి విషయాల్ని మనకు చెప్పవు. ఆ మూఢత్వంలోని విషయాల్ని విశ్లేషించి అవి ఏ మేరకు మూఢత్వాన్ని మనకు అందుబాటులోకి తెస్తున్నాయి, మన మెదళ్లలో కుక్కుతున్నాయి అని చెప్పడం కోసం మాత్రమే హేతుబద్ధమైన గ్రంథాలు ఏవైతే ఉంటాయో, హేతువాదుల చేత రాయబడినటువంటి, రచించబడినటువంటి గ్రంథాలు ఏవైతే ఉంటాయో ఆ గ్రంథాలు మనకు ఆ విషయాన్ని తెలియజేస్తుంటాయి. ముఖ్యంగా ఏ విషయాన్ని తెలియజేస్తూ ఉంటాయంటే, ఏవైతే కేవలం నమ్మకాలుగా ఉన్నాయో, ఏవైతే కేవలం నమ్మకాలుగా ఉండి వాటికి ఎటువంటి రుజువులు లేకుండా ఉన్నాయో ఆ గ్రంథాలు ఏవైతే ఉంటాయో ఆ గ్రంథాలని ఈ హేతుబద్ధమైన గ్రంథాలు త్రోసిపుచ్చుతాయి. కేవలం నమ్మకాలను బేస్ చేసుకుని రాసే గ్రంథాలు మతపరమైనటువంటి గ్రంథాలు ఉంటాయి. ఆ గ్రంథాలని ఈ హేతుబద్ధమైనటువంటి గ్రంథాలుగా చెప్పబడుతున్న గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రంథాలు మతపరమైనటువంటి పుస్తకాల్లోని అంశాలని తప్పుపడుతూ, వాటిని ఖండిస్తూ, వాటిలో ఎటువంటి హేతువు లేదని నిరూపిస్తూ, ఆ హేతువు లేనటువంటి విషయాల్ని నమ్మకూడదనేటువంటి విషయాన్ని, అంశాన్ని మనం ముందుకు తెస్తూ మనలో ఒక నూతనటువంటి జ్ఞానాన్ని అందించడానికి హేతుబద్ధమైన గ్రంథాలు తోడ్పడుతూ ఉంటాయి. ఈ హేతుబద్ధమైన గ్రంథాలు హేతువాదులు అని చెప్పబడేటువంటి వ్యక్తులు, లేకపోతే నాస్తికులుగా హేతువాదులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ మత గ్రంథాన్ని పరిశీలించి వాటిలో ఏ మేరకు సత్యం ఉంది, ఏ మేరకు అసత్యం ఉంది, అసలు వాటిలో సత్యం ఉందా లేదా అనేది వాళ్ళు అధ్యయనం చేసి పరిశీలించి ఈ గ్రంథాలన్నీ కూడా తప్పుడు గ్రంథాలు, ఈ గ్రంథాలలో ఎటువంటి వాస్తవమైనటువంటి విషయాలు లేవు, అన్నీ కూడా కల్పితాలుగా, మూఢనమ్మకాలుగా, లేదంటే కట్టుకథలుగా, మనకి ఎటువంటి రుజువులు లేనటువంటి సాహిత్యంగా చెప్పబడుతున్న ఆ మత గ్రంథాలని వాళ్ళు పరిశీలించి ఇగో ఇందులో ఇటువంటి మూఢత్వం ఉంది అని చెప్తూ వాళ్ళు కొన్ని గ్రంథాలను రాయడం జరిగింది. ఆ కొన్ని గ్రంథాలను రాయడం మనకు ఏవైతే ఉన్నాయో అవి హేతుబద్ధమైన సాహిత్యాన్ని మనకు అందిస్తున్నాయి. హేతుబద్ధమైనటువంటి సాహిత్యాన్ని మనకు అందిస్తున్నాయి. అలా అందించిన సాహిత్యం వలనే మనం ఒక కొత్త నూతనమైనటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. నూతనమైనటువంటి విషయాల్ని తెలుసుకునేందుకు ఆస్కారం ఏర్పడుతుంది. సపోజ్ చూడండి, ఏం చెప్పుకుందామంటే ఉదాహరణగా కేవలం మనం ఒక నమ్మకాన్ని నమ్ముతూ ఉన్నాం, ఒక దేవుడు తీసుకోండి, దేవుడి పట్ల నమ్మకాన్ని నమ్ముతున్నాం. ఆ దేవుడు మనకేదో చేస్తాడని, మనకేదో మేలు చేస్తాడని, మనకు మేలు చేయడం వల్ల మేలు చేస్తాడనేటువంటి ఒక నమ్మకంతో ఆ దేవుడికి నిత్యం పూజలు చేయటం కానీ, లేకపోతే ఆ దేవుడికి భక్తులుగా ఉండటం కానీ చేస్తూ ఉంటారు. మతపరమైనటువంటి వ్యక్తులు అవి చేస్తూ ఉంటారు. అవి చేస్తూ ఉన్న తరుణంలో వాళ్ళకి ఎటువంటి ప్రయోజనం కలగదు. వాళ్ళకు ఎటువంటి ప్రయోజనం కలగదు. కేవలం వాళ్ళు సంపాదించుకొని, వాళ్ళు కష్టపడి, వాళ్ళ శ్రమతో బ్రతకటానికే ఎక్కువగా అవకాశాలు, ఎక్కువగా కాదు, 100కు 100% అవకాశాలు ఉంటాయి తప్ప కేవలం దేవుళ్ళను పూజించుకుంటూ ఉంటేనో, లేకపోతే మతపరమైన క్రతువులు చేస్తూ ఉంటేనో, లేకపోతే ఇంకేదో రకాల పూజలు, వ్రతాలు, ఇంకా సంథింగ్ ఏవేంటి చేసుకుంటూ ఉండటం వల్ల ఫలితం అనేటువంటిది ఎటువంటిది ఫలితం రాదు. జీవితంలో ఏ ఫలితం రాదు. జీవితంలో ఎప్పుడు ఫలితం వస్తుంది అంటే నీవు చేస్తున్న పని పట్ల నీకు ఒక అవగాహన మరియు నీకు ఒక దానిపైన పట్టు ఎప్పుడైతే ఉంటుందో దాని ద్వారా నీ యొక్క డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. నీ వృత్తి అనేది డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. అది వ్యాపారం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఉద్యోగాలు అయితే నువ్వు మెరుగైనటువంటి ఉత్పత్తిని సాధిస్తూ ఉంటే నీకు ప్రమోషన్ల రూపంలోనో లేకపోతే ఇంక్రిమెంట్ల రూపంలోనో శాలరీ పెరగడంలోనూ ఆస్కారం ఉంటుంది. అదే వ్యాపారం అనుకోండి, ఆ వ్యాపారంలో నువ్వు పట్టు సాధించినట్టుగా ఉంటే నీ వ్యాపారం రోజు రోజుకి వృద్ధి చెందడం, నువ్వు అమ్మేటువంటి వస్తువులు కానివ్వండి, ఇంకేమైనా కూడా త్వరితగతిన కొనుగోలుకి ఆస్కారం ఉంటుంది. ఇదంతా ఎలా జరుగుతుంది? నువ్వు చేస్తున్నటువంటి శ్రమ పైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. నువ్వు చేస్తున్నటువంటి శ్రమపైనే ఆధారపడి ఉంటుంది తప్ప నువ్వు కేవలం పూజించే దేవుళ్ళ వల్ల జరుగుతుందనేది లేదు అక్కడ. దీన్ని హేతుబద్ధమైనటువంటి సాహిత్యం మనకు ఇప్పుడు నేను చెప్పిన విధంగా చెప్తుంది. హేతుబద్ధమైన సాహిత్యం నేను చెప్పిన విధంగా చెప్తుంది. అదే మత గ్రంథాల సాహిత్యం ఏం చెప్తుంది? మీరు నమ్మండి, ఏదో జరుగుతుంది, మీకు ఆ ఫలితాలు వస్తాయి, ఈ ఫలితాలు వస్తాయి, లేకపోతే పుణ్యం వస్తుంది, లేకపోతే మరో జన్మలో మంచి సత్ఫలితాలు వస్తాయి, ఇలాంటివంటి కథలన్నీ మత గ్రంథాలు చెప్తూ ఉంటాయి. వాటికి ఎటువంటి ఏమైనా రుజువులు ఉన్నాయా అంటే వాటికి రుజువులు ఉన్నట్టుగా ఎక్కడా కూడా ఆస్కారం లేదు. ఆస్కారం అనేది ఎక్కడా లేదు. ఎందుకు ఉండదు అంటే అసలు అవి కేవలం కథలుగా రాసుకున్నవే తప్ప వాటికి ఎటువంటి ఉదాహరణ, ఎటువంటి రుజువులు కానీ, ఆధారాలు కానీ, ఈ జరిగిన ఆధారాలు కానీ, జరగబోయే ఆధారాలు కానీ అంటే ఏవి లేవు. జరిగినటువంటి ఆధారాలు ఏమైనా ఉన్నాయంటే అవి కూడా ఉండే అవకాశం లేదు. ఎందుకంటే అవి జస్ట్ కేవలం నమ్మకాలుగా రాయబడ్డటువంటి రాతలు మాత్రమే. ఆ రాతల వల్ల ఏ ఉపయోగం ఉండదు. ఆ విషయాన్ని మనకు హేతుబద్ధమైనటువంటి హేతువాదుల చేత రాయబడినటువంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో మనకి ఈ విషయాన్ని నొక్కి చెప్తూ ఉంటాయి, అలా నొక్కి చెప్పేటువంటి సాహిత్యం ఏదైతే ఉంటుందో వాటిని మనం హేతుబద్ధమైన గ్రంథాలుగా పిలవాల్సి ఉంటుంది. అందులోనే సత్యం ఉంటుంది. మనం మూఢత్వంగా నమ్మేటువంటి సాహిత్యంలో ఎక్కడ మనకు సత్యం కనిపించదు. కేవలం ఒక ఊహాజనితమైనటువంటి జీవితం మాత్రమే మన ముందుంటుంది తప్ప అది ఎప్పటికీ నెరవేరే జీవితం కాదు. అది ఎప్పటికీ మనకు అందుబాటులోకి వచ్చేటువంటి జీవితం కూడా కాదు. ఎప్పుడు సత్యమైన జీవితం అవుతుంది అంటే నువ్వు ఎప్పుడైతే ప్రతిదాన్ని హేతువుగా పరిశీలిస్తూ, హేతువుతో పరిశీలిస్తూ, దాన్ని హేతువుగా చూస్తూ అందులోనే సత్యం ఉందని తెలుసుకున్నప్పుడు మాత్రమే నీ లైఫ్ సత్యానికి ముడిపడి ఉంటుంది. నీ జీవితం సత్యానికి ముడిపడి ఉంటుంది. ఆ సత్యాన్ని మనకు అందుబాటులోకి తీసుకురావడానికి హేతుబద్ధమైనటువంటి పుస్తకాలు ఏవైతే ఉంటాయో అవి మనకు ఒక నూతన జ్ఞానాన్ని అందించడానికి అవకాశం ఉంటుంది. అందుకే హేతువాదులుగా ఉన్న వాళ్ళు మత గ్రంథాలు పరిశీలించి వాటిలో ఉండే అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అంశాలన్నీ కూడా, ఈ విషయాలన్నీ కూడా ఏ విధమైనటువంటి బేస్ లేనటువంటివి, ఏ విధమైనటువంటి రుజువులు లేనటువంటి కేవలం నమ్మకాలుగా రాయబడ్డ రాతలు అని వాళ్ళు వాళ్ళ గ్రంథాల్లో చొప్పించి మనకు అందించడం వల్లనే అవి హేతుబద్ధమైన గ్రంథాలుగా చెప్పబడుతున్నాయి. అందుకే ఇక్కడ రెండు సాహిత్యాలుగా డివైడ్ అయిపోయాయి. ఒకటి మతపరమైన సాహిత్యం, రెండు హేతువాద సాహిత్యం. హేతువాద సాహిత్యం, మతపరమైన సాహిత్యం. మతపరమైన సాహిత్యం కేవలం నమ్మకాలపై ఆధారపడినటువంటి సాహిత్యం. అందులో నమ్మకమే తప్ప జరుగుతుందన్నటువంటి లేకపోతే జరిగిందన్నటువంటి ఆధారాలంటూ ఎక్కడా ఉండవు, లేవు. ఆ విషయాన్నే మనకు హేతుబద్ధమైనటువంటి సాహిత్యాలు ఏవైతే ఉన్నాయో, హేతువాదుల చేత రాయబడ్డటువంటి హేతువాద సాహిత్యం ఏదైతే ఉందో అది మనకి మూఢత్వంలో ఉన్నటువంటి మత సాహిత్యాన్ని విమర్శిస్తూ, ఖండిస్తూ మనకు విషయాలు చెప్తూ ఉన్నాయి. ఆ విషయాలు చెప్పడం వల్లనే అవి హేతుబద్ధమైన గ్రంథాలుగా చెప్పబడుతున్నాయి. అందులోనే మనకి సత్యం అంటూ ఉంది. ఏదైతే పరిశీలించకుండా నమ్ముతావో కేవలం నమ్మకం మాత్రమే అవుతుంది. ఏదైతే పరిశీలించకుండా నమ్మడానికి అవకాశం ఉంటుందో అది కేవలం నమ్మకంగా మాత్రమే చెప్పబడుతుంది తప్ప నిజంగా చెప్పబడటం అనేది ఉండదు. అది నిజం అనటానికి ఆధారాలు ఉండవు. ఆధారాలు లేనటువంటి సాహిత్యం ఏదైతే ఉందో అది కల్పిత సాహిత్యం అవుతుంది. ఆ కల్పిత సాహిత్యంలో నీకు కేవలం భ్రమలు మాత్రమే కనిపిస్తాయి తప్ప వాస్తవం ఎక్కడా కనిపించదు. ఆ వాస్తవాన్ని తెలియజేయడం కోసమే హేతువాద సాహిత్యం అనేది పుట్టింది. హేతువాద సాహిత్యం అనేది పుట్టింది. చూడండి, ప్రతి మతపరమైన వ్యక్తి భౌతికంగా మాత్రమే జీవిస్తున్నాడు. భౌతికమైన ఆహారం, భౌతికమైనటువంటి దుస్తులు ధరిస్తున్నాడు, భౌతికమైనటువంటి నీరు తాగుతున్నాడు, భౌతికమైనటువంటి గాలి పీల్చుకుంటున్నాడు. ఇలా భౌతికంగా మాత్రమే జీవిస్తున్నాడు తప్ప తాను నమ్మిన మత సాహిత్యం ఆధారంగా, తాను నమ్మిన మత సాహిత్యం అందించినటువంటి నమ్మకాల ఆధారంగా మాత్రం ఎక్కడా జీవించట్లేదు. అలా జీవిస్తే ఈ భౌతికమైన వస్తువులు కానీ, ఈ భౌతికమైనటువంటి ఆహారం కానీ, నీరు కానీ, గాలి కానీ, నేలను కానీ వీటిని ఏవి ఉపయోగించుకోకుండా జీవించాల్సిన అవసరం ఉంటుంది. మరి అలా జీవించడానికి సాహసం చేయగలుగుతారా? చేయలేరు. ఎందుకు చేయలేరంటే భౌతికంగా ఉన్నది మాత్రమే సత్యంగా ఉంది, అందులోనే హేతు ఉంది. కాబట్టి సత్యంగా జీవించాలంటే నువ్వు ఖచ్చితంగా భౌతికంగా జీవించాలి. భౌతికంగా జీవిస్తున్నావంటే నువ్వు నిజంగా హేతువాదివి మాత్రమే తప్ప మతపరమైన వాడివి కాదు. కేవలం నీ మతంలో నువ్వు ఉంటున్నావు అంతే, అది చెప్పుకుంటూ ఉంటున్నావు తప్ప మీ మత సాహిత్యం ఆధారంగా నువ్వు జీవించట్లేదు. కాబట్టి నువ్వు హేతువాదువు మాత్రమే, నువ్వు నాస్తికుడివి మాత్రమే, మతస్థుడివి కానే కాదు. ఎప్పుడు మతస్థుడివి అవుతావు నువ్వు?
భౌతిక శాస్త్రం చెప్తున్నటువంటి ఏవి కూడా నువ్వు ఉపయోగించకుండా, నేలను కానివ్వండి, గాలిని కానివ్వండి, నిప్పుని కానివ్వండి, నీరుని కానివ్వండి, ఇవేవి నువ్వు ఉపయోగించుకోకుండా నువ్వు నీ మత సాహిత్య ప్రకారం భ్రమల్లో, ఊహల్లో, స్వర్గాల్లో, నరకాల్లో తేలియాడుతూ జీవించినప్పుడు మాత్రమే నువ్వు నీ మత సాహిత్యాన్ని నమ్ముతున్నట్టు, నీ మతంలో నువ్వు ఉన్నట్టు భావించాలి తప్ప, అలా కాకుండా నువ్వు భౌతికంగా జీవిస్తున్నావు అంటే నువ్వు హేతువుగా ఆలోచిస్తున్నావని అర్థం. నువ్వు హేతువుగా ఆలోచిస్తున్నావని అర్థం. నీ హేతువుకి కారణం నీ హేతుబద్ధమైన బుద్ధి మాత్రమే, హేతుబద్ధమైనటువంటి బుద్ధి మాత్రమే. దాన్ని కాదని నువ్వు జీవించడానికి ఆస్కారం లేదు. నువ్వు అలా ఎప్పటికీ జీవించలేవు. నువ్వు జీవించే ప్రయత్నం కూడా ఎప్పటికీ చేయలేవు. ఎందుకు చేయలేవంటే భౌతికంగా ఉన్న వాస్తవం నీ మత సాహిత్యంలో ఉన్నది కల్పితం. కాబట్టి నీ మత సాహిత్యం ఆధారంగా నువ్వు జీవించలేవు. నీకు జీవించే అవకాశం కూడా అక్కడ కల్పించబడలేదు. కేవలం ఊహలుగా, భ్రమలుగా నువ్వు ఆ ఊహల్లో తేలియాడటం కోసం మాత్రమే రాయబడ్డ సాహిత్యం తప్ప అందులో ఎటువంటి రుజువులు లేవు. అవి కేవలం నమ్మకాలు. కాబట్టి నమ్మకాల ఆధారంగా జీవిస్తూ ఉన్నావు అంటే అప్పుడు మాత్రమే నీ మతపరమైన వ్యక్తిగా నిన్ను గుర్తించాలి తప్ప అప్పటి వరకు నువ్వు హేతువుగా జీవిస్తున్నటువంటి వ్యక్తివే అని నువ్వు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే భౌతికంగా ఉన్నటువంటి వాటిని నువ్వు వాడుతూ ఉపయోగిస్తూ బతుకుతున్నావు కాబట్టి అలా జీవించిన క్రమంలో నువ్వు మతస్థుడు ఎలాగూ కాలేవు, హేతువాది మాత్రమే కాగలుగుతావు. ఎప్పుడు మతపరమైన వ్యక్తి అవుతావు అంటే కేవలం నీ మత సాహిత్యంలో ఉన్నటువంటి కల్పితమైన కట్టుకథల్ని ఎప్పుడైతే వాటినే కరెక్ట్గా ఫాలో అవుతూ వాటినే ఖచ్చితంగా వాటి కోసమే నేను జీవిస్తున్నానని చెప్పుకుంటూ ఉంటే తప్ప నువ్వు నీ మతం వాడివి కూడా కాలేవు. నువ్వు నీ మతం వాడివి కూడా కాలేవు. కాబట్టి కట్టుకథలు అనేటువంటి పక్కన పెట్టి హేతువాద సాహిత్యాన్ని పుణికిపుచ్చుకొని ఆ సాహిత్యాన్ని అధ్యయనం చేసి ఆ సాహిత్యం పరంగానే జీవిస్తే అది కేవలం అది నైతికత అవుతుంది. అది నైతికత అవుతుంది. ఎందుకంటే నువ్వు భౌతికంగా జీవిస్తున్నావు కాబట్టి, నువ్వు భౌతికంగా జీవిస్తున్నావు కాబట్టి హేతువుగా ఆలోచిస్తున్నావు అని అర్థం. ఆలోచిస్తున్నావు కానీ మళ్ళీ దాన్నే విమర్శిస్తున్నావు అంటే నీకు నైతికత లేదని అర్థం. నీకు నైతికత ఎప్పుడు వస్తుంది? నువ్వు భౌతికంగా జీవించిన దానికి న్యాయం చేస్తూ నేను భౌతికంగా జీవిస్తున్నాను, భౌతికమైన వాటిని ఉపయోగించుకుంటున్నాను కాబట్టి నేను మతపరమైన వాడిని కాదు, హేతుబద్ధమైన వాడిని, హేతువాదిని, నాకు హేతువాద సాహిత్యమే శరణ్యం అన్నప్పుడు మాత్రమే నీకు నైతికత ఉందని అర్థం. నీ నైతికత మొత్తం కూడా అప్పుడే బయటపడుతుందని అర్థం. అంతవరకు నీకు నైతికత లేదు, నువ్వు నీ మతస్థుడు కూడా కాదు. కాబట్టి ఈ విషయం తెలియజేసేది మనకి హేతువాద సాహిత్యం. హేతువాద సాహిత్యంలోనే సత్యం ఉంది. హేతువాద సాహిత్యం కానిది ఏదైతే ఉంటుందో అదంతా కూడా కల్పితం మాత్రమే, కట్టుకథలు మాత్రమే. కట్టుకథల్లో సత్యం ఉందనడం ఎప్పటికీ నిజం కాదు. అదే అసత్యం, అదే అసత్యం. దాన్ని మించిన మోసం మరొకటి లేదు. దాన్ని మించిన ఒక సంకుచిత ఆలోచన కూడా మరొకటి లేదు. కాబట్టి ఆ ఆలోచన నుంచి బయటికి రండి. హేతుబద్ధంగా జీవించడానికి అందరికీ అవకాశం ఉంది. జీవించగలుగుతారు, జీవిస్తారు. కట్టుకథలను తీసి పక్కన పెట్టేసి శాస్త్రీయంగా ఉన్న సాహిత్యం ఏదైతే ఉంటుందో దాన్ని అధ్యయనం చేస్తూ ముందుకు వెళ్ళండి. అదే అసలైన ఆనందాన్ని మీకు కలిగజేస్తుంది. ఇదే మిత్రులారా నేటి యొక్క విషయం. మరోసారి మరో వీడియోలో కలుద్దాం. నమస్కారం.